పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలను ఖండిస్తూ శ్రీకాళహస్తిలో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నేను పిఠాపురంలో మాట్లాడుతూ పెద్దిరెడ్డి 40 హత్యలు చేశారని విమర్శించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి హత్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నాడా అంటూ పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఎటువంటి ఆధారం లేకుండా తమ నాయకుడు పెద్దిరెడ్డిపై ఎలాంటి అసత్యపు ఆరోపణలు చేస్తే పెద్దిరెడ్డి ఆత్మీయులైనా తాము చూస్తూ ఊరుకోమని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు తగిన విధంగా బుద్ధి చెబుతామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ప్యాకేజీ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ కూడా నేడు పెద్దిరెడ్డిని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి చేయకుండా తెల్ల కాగితంలా ఉన్నారని, అందువల్లే మరలా మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించారని, పిఠాపురంలో వైకాపాపై తాను ఓడిపోతాడని భయంతోనే పవన్ కళ్యాణ్ ఇలాంటి నిందలు పెద్దిరెడ్డి కుటుంబంపై వేస్తున్నారని, ఇలాంటి మాటలు మరోసారి పునరావృతమైతే రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు తిరగనివ్వమంటూ వైకాపా నాయకులు అడ్డుకుంటామని ఆయన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈరోజు పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద విమర్శించడం దానికి మేము హెచ్చరిస్తున్నాము. కానీ ఒకటి, మీరు ఈరోజు స్టేట్మెంట్ లో ఈరోజు నువ్వు ఎందుకు ఆ రోజు ఆ స్టేట్మెంట్ ఇచ్చినావంటే నువ్వు పిఠాపురంలో ఓడిపోతున్నావు కాబట్టి మిథున్ రెడ్డి ఆడ నాయకత్వంలో పిఠాపురంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగురుతాదని నువ్వు భయపడి ఊగుతూ ఊగుతూ స్టేట్మెంట్లు ఇస్తూ మిథున్ రెడ్డిపై, పెద్దిరెడ్డిపై స్టేట్మెంట్ ఇస్తున్నావు. నువ్వు ఖచ్చితంగా పిఠాపురంలో ఓడిపోతావు. మళ్ళీ లాస్ట్ టైంలో నీకు 2 సీట్లలో గెలిచి 2 సీట్లు ఓడిపోయినావు. ఈసారి కూడా పిఠాపురంలో నువ్వు కూడా ఓడిపోతావు. గతంలో 2 దగ్గరలో నిలబడినావు, 2 దగ్గరలో ఓడిపోయినావు. ఈసారి నువ్వు పిఠాపురం నిలబడినావు. పిఠాపురంలో ఖచ్చితంగా మిథున్ రెడ్డి నాయకత్వంలో నువ్వు ఓడిపోతున్నావు. ఆ ఓడిపోతావన్న భయంతోనే నువ్వు ఇట్లా ఊగి ఊగి మాట్లాడుతూ ఇది చేస్తున్నావు. రాష్ట్రంలో ఇంకో విషయం గుర్తుపెట్టుకో, పెద్దిరెడ్డి గురించి నువ్వు ఊగి ఊగి మాట్లాడితే పెద్దిరెడ్డి నాయకు, పెద్దిరెడ్డికి సంబంధించిన అభిమానులు నీకు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం. కానీ 40 మందికి చంపినట్లు మీ దగ్గర ఏమైనా రికార్డులు ఉన్నాయా? మీరు ఆ స్టేట్మెంట్ చేయడం కారణం ఏంటి? అదే మీరు 4 పెళ్లిళ్ళు చేసుకున్నారు, రాష్ట్రం మొత్తం తెలుసు, దేశం మొత్తం తెలుసు. 4 పెళ్లిళ్ళు చేసుకొని నలుగురి దగ్గర నలుగురికి విడాకులు ఇచ్చి దానికి డబ్బులు కట్టించిన ఘనత మీరు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు బీజేపీ తెలుగుదేశం కుమ్మక్కైన పార్టీ, మీరు జనసేన పోయి దాంట్లో కలిసి ప్యాకేజ్ తీసుకొని ప్యాకేజ్ స్టార్ గా జనసేన ప్యాకేజీ ఇదిగా రాష్ట్రం మొత్తం తెలిసింది. కానీ ఒకటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీకు హెచ్చరిస్తున్నాం, రాష్ట్రంలో మీరు ఇలాంటి వాక్యాలు ఇస్తే పెద్దిరెడ్డి గారి మీద కానీ మా మిథున్ రెడ్డి గారి మీద కానీ ఇలాంటి వాక్యాలు ఇస్తే రాష్ట్రంలో మీకు ఎక్కడా తిరగనేమో, మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా హెచ్చరిస్తున్నాము. కానీ ఒకటి, ఇప్పుడు మీరు చేస్తున్న వాక్యాలన్నీ మీకు గతంలో పరిటాల రవి అదే మీకు గుండు కొట్టి పంపించిన చరిత్ర ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో కూడా అందరికీ తెలుసు, పరిటాల రవి గారు గుండు కొట్టి.